జ్యువెలరీస్లో భాగంగా ఈరోజు రాగి రాగి మీద మామూలు రేకు, రాగి రేకు, పచ్చి రాగి రేకు మీద ఈరోజు గంధకము ప్రిపేర్ చేసిన గంధకము, కెమికల్తో ప్రిపేర్ చేసిన గంధకాన్ని వేస్తున్నాను. గంధకం వేసినప్పుడు రాగి నల్లబడకూడదు, కలర్ రావాలా. ఓకే, కలర్ వచ్చి తీసింది మనం అనుకున్న పని నెరవేరుతుంది. ఒక్క గంధకంతో మనం రాగిని పండించవచ్చు, వెండిని పండించవచ్చు. ఆ విధానాలు ఈరోజు గంధకం వేస్తున్నాను చూడండి. ఎర్రగా కాల్చిన కాపర్ రేకు మీద సల్ఫర్ వేసి హీటింగ్ ఇస్తున్నాను. హీటింగ్ ఇస్తే అది కలర్ అవ్వాలి. ఎక్కడైతే మనం సల్ఫర్ వేసామో అక్కడ మనకి కలరు రావాలి. కలర్ వచ్చింది చూడండి, గోల్డ్ కలర్ తిరిగింది. ఇదే మన వీడియో. ఆ తర్వాత వెండి మీద కూడా వేసి చూపిస్తాను, జూమ్ చేసి చూసుకోండి. ఈ గంధకం ప్రిపరేషన్ చాలా ఈజీ. ఎవరిని కావాలంటే డిస్క్రిప్షన్ నెంబర్ తీసుకోండి. ఇప్పుడు చూడండి అది ఏ రకంగా తయారవుతుందో. కలరు గోల్డ్ కలర్ తిరగాలి. మనం గంధకం వేసిన చోట గోల్డ్ కలర్ తిరగాలి. అది పౌడర్ అవుతుంది. పౌడర్ అయినా మంచిదే, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే యాసిడ్ ప్రూఫ్ అవుతుంది, రంగు ఉంటుంది అనమాట. దీన్ని మనం డెవలప్ చేసుకోవాలి. గంధకము, పాదరసము, మిగతా విషయాలన్నీ కూడా ఉంటాయి. అయితే ఫస్ట్ ప్రైమరీగా గంధకము మనకి వస్తు ఏ మెటల్నైనా కూడా నల్లబరచకూడదు, గోల్డ్ కలర్ ఇవ్వాలి. అంత మాత్రం చేతే మీకు లేకపోతే పనికిరాదు. అది దాన్ని తీసి పక్కన పడేయచ్చు. పని చేసినా అది మెటల్ వచ్చే మెటల్ మీరు నైట్లో దింపినప్పుడు మెటల్ నల్లగా వచ్చేస్తుంది అనమాట. అందుకే పచ్చి గంధకము పనికిరాదు. చాలామంది ఆవు పాలతో శుద్ధి చేస్తారు. ఆవు పాలతో శుద్ధి చేసింది కూడా మనకి పూర్తిగా పనికిరాదు. దాన్ని మళ్ళీ ఫర్దర్గా శుద్ధి చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడు రాగి రేకు మీకు చూపిస్తున్నాను. గంధకం వేసిన రాగి రేకు కలర్ ఉంది, గోల్డ్ కలర్లోకి తిరిగింది అది. కాకపోతే పౌడర్ అయింది. ఏం చేతంటే గంధకం వేసాం కాబట్టి. దీని తర్వాత వెండి మీద కూడా వేసి చూపిస్తాను. ఈ విధంగా గంధకం మనకి రంగిచ్చేటువంటి గంధకం ఉండాలి. గంధకం ఒక గంధకంతో చాలు తెలుసుంటే పని
జ్యువెలరీ అల్లాయ్స్ మిశ్రమ లోహాలు తయారీలో భాగంగా ఇవాళ వెండికి కలర్ ఇచ్చేటువంటి గంధకము దీన్ని టెస్టింగ్ పెడుతున్నాను. ఇది కెమికల్తో చేయటం జరిగింది.
జాగ్రత్తగా చేసుకోవచ్చు.
ఇది దాదాపుగా ఒక two days one day two days work ఇది. ఈ కెమికల్ ఒకటి తీసుకొని దాంతో బాగా గంధకాన్ని రబ్ చేసి ఉడికించి ఈ విధంగా. ఇప్పుడు ముందు వెండిని నేను టెస్టింగ్ పెడుతున్నాను చూడండి. వెండి రేకేసి ఇది మన సల్ఫరు. సల్ఫర్ అనేక రకాలు చేస్తారు, కానీ ఇది సింపుల్ టెక్నిక్ అన్నమాట. ఈ గంధకము వెండికి రంగిస్తుంది.
వెండికి రంగే కాకుండా రాగి కూడా రంగిస్తుంది. కాపర్ కూడా ఈ గంధకంతో రంగు వస్తుంది, బ్లాక్ రాదు. అయితే రాగి గనక నల్లబడకుండా గంధకంతో భస్మం అయితే, అంటే కఠిన గంధకము రంగిచ్చే గంధకంతో కాపర్ భస్మం అయితే అనేక రకాల రూట్లు ఉన్నాయి. సో అదంతా కూడా తెలిసిన వాళ్ళకి చేసుకోవచ్చు. తెలిస్తే రూట్లు తెలిస్తేనే అవుతుంది, రూట్లు తెలియకపోతే అవ్వవు. ఒక వస్తువుని మనం కట్టాము, లేక వస్తువును సింధూరం చేసాం, సున్నం చేసాం, దాన్ని ఏం చేయాలనేది కూడా తెలిసి ఉండాలా. ఇప్పుడు గంధకం కట్టాము, గంధకం కట్టినప్పుడు గంధకాన్ని ఏం చేయాలా, సో అది దేని మీద నుంచి వెళ్తే ఏ ఎట్ల వేట్ల మీద వెళ్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలా. నా దృష్టిలో గంధకం కడితే పని అయిపోయినట్టే, ఇబ్బంది ఏం లేదు. అయితే ఈ గంధకం కట్టు అనేది చూడండి, ఇప్పుడు హీటింగ్ ఇస్తున్నాను, అంటే సెల్ దగ్గరగా పెట్టడానికి లేదు, దయచేసి గమనించండి. సెల్ దగ్గరగా పెడితే చాలా హై హీట్ వస్తుంది, సెల్ పాడవుతుంది, కాబట్టి దూర దూరంగా పెడతాను. ఈ గంధకం రంగు వచ్చింది, ఇప్పటికే కలర్ వస్తుంది, మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు. బ్లాక్ కవల మన గంధకం. గంధకము నేను తయారు చేసిన గంధకము బ్లాక్ చేయలేదు, మంచి కలర్ వస్తుంది దీనికి. ఇంకా దీన్ని చేస్తే ఇంకా వస్తుంది. ఎడ్యుకేషన్ పర్పస్గా మాత్రం నేను మీకు ఇది చూపిస్తున్నాను కాబట్టి నేను వర్క్ కొద్ది కొద్దిగా చేసి మీకు వెంటనే ఈ వీడియో పెట్టడానికి, అలా అవసరంలో ఇంకా బాగా చేస్తే ఇంకా బాగా వస్తుంది రిజల్ట్. చేసే కొలది మీకు రిజల్ట్ వస్తుందండి. ఇది కలర్ ఉంది, జనరల్ ప్రూఫ్ కూడా ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేసి కడిగాను, వాటర్ వేస్తే పోద్దా కలర్ అంటే పోదు, కలర్ కాదు అవి బీజాలు తయారవుతాయి పైన. ఓకే, ఈ గంధకము అనేక ప్రక్రియలు అంటే ఈ గంధకంలో కలిపే వస్తువులు కూడా ఉన్నాయి, అవన్నీ కలిపే గంధకాన్ని చేయాలి. మామూలు గంధకాన్ని చేయకూడదు. నేను నల్ల గంధకము, పచ్చ గంధకము, తెల్ల గంధకం కూడా తయారీ ప్రక్రియ పెట్టాను వీడియోల్లో. గంధకం కట్టు తెలుపు అనేది. సో ఎర్ర గంధకం అన్నీ పెట్టాను నేను. చూడండి, ఇది వెండికి రంగు ఇచ్చింది గంధకం. అంతా మీ కళ్ళెదురుగుండానే, అందుకే ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను మీకు. అయితే ఫార్ములా కావాల్సిన వాళ్ళు మాత్రం కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, దాన్ని కాంటాక్ట్ చేసి ఫార్ములా కాస్ట్ కట్టుకొని, దానికి ఫ్రీ కాదు, కాస్ట్ కట్టుకొని మీరు బై చేయొచ్చు. ఇప్పుడు ఇది కలర్ ఉంది, ఇట్లాంటి కలర్ వచ్చే గంధకము కట్టుండేటువంటి గంధకం అయితే కలర్, ఇది కచ్చి ఇది పచ్చి గంధకమే, దీన్ని కలర్ ఇచ్చేలా చేశాను అంతే. అంటే గంధకము ఏ పరిస్థితుల్లోనూ కూడా వెండి రేకు, రాగి రేకు ఏదైనా కానివ్వండి, ఎర్రగా కాల్చి దాని మీద వేస్తే ఈ రకం ఈ రకంగా రంగు రావాలి కానీ మీకు నలుపు రాకూడదు. నలుపు వచ్చినంతసేపు సరిగ్గా పనిచేయదు అది. ఇప్పుడు ఇది ఇలా కలర్ వచ్చిన దాన్ని మనం మరలా పాదరసంతో వేసినప్పుడు అది రసానికి కూడా రంగిస్తుంది, రసంలో కూడా బీజాలు ప్రొడ్యూస్ చేస్తుంది.
గమనించండి అందరూ, మీకు మీరు సొంత ఎక్స్పీరియన్స్ చేసుకోకండి. ఈ రోజుల్లో చాలా కాస్ట్ అవుతుంది. ఉన్నాయి చాలామంది బుక్స్ ఉన్నాయి, చాలా ఫార్ములాలు ఉన్నాయి. రోజుకి ఐదారు బుక్లో యోగాలు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, యూట్యూబ్లలో పెడతారు. అయితే ఇవన్నీ అవన్నీ అయ్యేటట్టయితే ఆ బుక్కులు చదివి చేసిన వాళ్ళు బోల్డు మంది దాన్ని నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ బుక్లో నిజం రాశారు, అబద్ధం రాశారు ఎవరికి తెలియదు. కొంతమంది కొన్ని రాస్తారు కానీ ఆ ఫార్ములాలో ఒక సీక్రెట్ అనేది పెడతారు, దానివల్ల మన జీవితం అంతా సరిపోతుంది. సో అట్లాగా మీరు తెలివిగా ఉండండి. అట్లాంటి వాటికి వెళ్తే బుక్స్లో యోగాలు చేస్తే కావు. సో అనేక మంది బుక్స్లో యోగాలు చేశారు, అనుభవ యోగాలు చేశారు, డైరీలో రాసినవి చేశారు, చాలామంది చాలా చేశారు. ఏ కొద్ది మందికో అయినాయేమో కానీ చాలామందికి అవ్వలేదు. నేను కూడా బుక్స్లో యోగాలు చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు, కానీ అవి కేవలం ఒక దారి అంతే. ఆ దారి తప్ప నిజంగా మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళదు. సో ఎవరు అభిప్రాయాలు వాళ్ళవి. అంటే నా అనుభవం కొలిది నేను థర్టీ థర్టీ ఇయర్స్ పైనుంచి ఈ మెటల్ రీసెర్చ్లో ఉన్నాను కాబట్టి నా అనుభవం ప్రకారం బుక్స్లో యోగాలు త్వరగా అవ్వవు, కొంచెం కష్టం. సో ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలి. ఇప్పుడు నేను చాలా ఎర్రగా హీట్ చేస్తున్నాను. మీరు ఈ వీడియోని గమనిస్తూ ఉన్నట్టయితే ఇందులో మీకు ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే గంధకము ఇక్కడ పరిపూర్ణంగా సూచింది, పూర్తి కట్టుకాల సగం వరకు కట్ అయింది. ఆ ప్రమిదలో తొందరగా ఎగిరిపోదు, అలాగే ఉంటుంది. సో గంధకము టచ్ టచ్ చేస్తుంది, గంధకము మీకు కుచింపిస్తుంది, గంధకం అన్నీ ఇస్తుంది. కానీ దాన్ని ఎట్లా తయారు చేయాలనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అనేక రకాల కట్లు ఉన్నాయి. బట్ కట్టు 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 కట్టినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేవలం గంధకం హీట్ ప్రూఫ్ అయితే కాదు, ఇంకా చాలా రకాలుగా దానికి లక్షణాలు రావాలా. ఇప్పుడు నేను చేసింది ఇది ఒకటే కెమికల్తో చేశాను, ఈ ఒక్క కెమికల్ తోటే చేశాను. కానీ కొంచెం ల్యాబొరేటరీ పర్పస్ ఇవన్నీ కూడా ఆరుబయట చేసుకోవాలి, ముక్కుకి క్లాత్ కట్టుకోవాలి, కళ్ళకి గూగుల్స్ పెట్టుకోవాలి, పక్కింటి వాళ్ళ మీదకి పొగ వదలకూడదు, ఇళ్ళ మధ్యలో చేయకూడదు, కొంచెం దూరంగా చేసుకోవాలి, ఆరుబయట గాలికి కొంచెం దూరంగా కూర్చోవాలి. ఇప్పుడు గంధకం రంగు మీరు చూడొచ్చు, గంధకం ఏ రకంగా రంగు ఇచ్చింది ఈ వెండికి చూడండి. ఈ టైపే కావాలి మనకి. దీన్ని నీళ్ళు పోసి చూపిస్తా, వాటర్ కూడా కలర్ పోకూడదు. సో ఈ గంధకంతో కఠిన పాదరసమును సంస్కారం చేసుకుంటే ఆ సింధూరము మీకు ఏం చేస్తుంది అనేది ఆలోచించండి. ఇంకా వెండికి రంగు ఇచ్చేటువంటివి అనేకం ఉన్నాయి. సో అనేక ఏదైనా సరే ప్రతిదీ వెండికి ఇస్తుంది రంగు, ప్రతిదీ రాగికి రంగు ఇస్తుంది. కానీ ఈ వేటి వేటితో అవి కలిపి చేస్తే మనకి ఈ రకమైన రంగులు వస్తాయి, లేదా మనం అనుకున్న పనులు వస్తాయి అనేది చూసుకోవాలి. ఈ ఇది చూడండి, మీ ఎదురుగుండానే కలరు మారింది. ఇప్పుడు గంధకాన్ని బాగా కట్టుకొని ఈ రకమైనటువంటి ప్రక్రియ చేసుకుంటే ఏమవుతుంది అనేది నేను చెప్పే పని లేదు. చాలామంది అనుకుంటారు డెన్సిటీ అనేది, కుచింపు అనేది, కంప్యూటర్ పాస్ అనేది ఇనుమిస్తుందని, ఇనుము ఇస్తుంది. అయితే గంధకంలో కూడా ఇనుము ఉంది, గంధకంలో కూడా కాపర్ లాంటి ధాతువు ఉంది. కాబట్టి ఇది కుచింపిస్తుంది. ఇప్పుడు మీరు చూడండి మీ కళ్ళు ఎదురుగుండా దీని కలరు. ఇందులో మాయా లేదు, మంత్రము లేదు, అంతా కూడా సైన్స్. ఓకే, రసవది ఇది మోడర్న్ కెమికల్తో చేసింది, ఉప్పులు కాదు, పాషాణాలు కాదు.